biggboss season 9 లైవ్లో ఈరోజు ఉదయాన్నే తనూజతో సంజన గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. స్నానానికని వెళ్ళిన తనూజ వాష్రూమ్ బకెట్స్ నిండా కూడా సబ్బు నీళ్లు పడిపోయి ఉండటంతో తిరిగొచ్చి స్నానం చేసిన సంజన గారికి చెప్తూ ఉంటుంది. సంజన గారు, మీరు స్నానం చేసినప్పుడు అనుకుంటా బకెట్స్ ఫుల్గా కూడా సబ్బు నీళ్లు పడిపోయి ఉన్నాయి, నేను స్నానానికి వెళ్తున్నాను, ప్లీజ్ అవి కొంచెం క్లీన్ చేసి ఇచ్చేస్తారా అని అడుగుతుందనమాట. అప్పుడు తనూజకంటుంది, సంజన అసలు నేను బకెట్స్లో స్నానమే చేయలేదు, అలా ఎలా పడిపోతాయి వాటరు అని మాట్లాడుతూ ఉంటుందన్నమాట సంజన. అయితే మీరు స్నానం చేశారు కదా, పడి ఉంటాయిలేండి, క్లీన్ చేయండి అని తనూజ అనేసరికి, నేను షవర్తో స్నానం చేశాను, బకెట్స్తో అసలు స్నానమే చేయలేదు అని చెప్తుందనమాట. ఒకవేళ మీరు షవర్తో చేసినప్పుడు కూడా కిందున్న బకెట్స్లో అయితే స్ప్లిట్ అవుతాయి కదా, ఆ వాటర్ పడి ఉంటాయి, ఒకసారి క్లీన్ చేయండి అని తనూజ చాలా పొలైట్గా చెప్తుంది. ఇంతలో అప్పుడు తనూజకి ఎవరు సంజన అంటుంది, నేను స్నానం చేసేటప్పుడు సోపే యూజ్ చేయలేదు, సోప్ వాటర్ ఎలా పడతాయి, అసలు సోపు యూజ్ చేయకుండా ఎవరైనా స్నానం చేస్తారా, సంజన నేను చేశాను అని దబాయిస్తూ ఉంటుంది. సరే మీరు ఎలా చేశారో, సోప్ పెట్టుకున్నారో లేదో, వాటర్ అయితే బకెట్స్లో పడి ఉన్నాయి, ఇప్పటి వరకు రీతు స్నానం చేయలేదు, దివ్య స్నానం చేయలేదు, ఇంకా నేను కూడా చేయలేదు, చేసింది మీరు ఒక్కరే కాబట్టి మీరు వచ్చి క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్తుంది. కానీ సంజన, అవునుమా నేను క్లీన్ చేస్తాను, కానీ నేను నా వల్ల ఆ వాటర్ పడితే కదా నేను క్లీన్ చేస్తాను, అన్నెసెసరీ నేను ఎందుకు క్లీన్ చేస్తానని తనూజతో గొడవకు దిగుతుంది ఉదయాన్నే. నిజానికి సంజన ఈ వారం ఏదైతే రీతు పైన క్యారెక్టర్ అసోసియేషన్ చేసిందో దానికోసం నాగార్జున గారు తిడతారనే భయంతో అయితే సంజన ఉంటుంది అని 2 రోజుల నుంచి ఎపిసోడ్ లైవ్ చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. సో నాగార్జున గారు ఖచ్చితంగా ఆమెను తిట్టడం అయితే జరుగుతుంది. సో ఆ తిట్టకుండా దానికంటే ఇంకా పెద్ద గొడవ ఏదైనా జరగాలి హౌస్లో అని గట్టిగా పగడబందీగా ఇక సంజన ప్లాన్ చేస్తుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఏదైతే ఇష్యూస్ జరిగాయో ఆ ఇష్యూస్ని పదే పదే హౌస్లో మాట్లాడడానికి ట్రై చేస్తుంది. అలానే ఎవరో ఒకరు విషయంలోని హైలైట్ చేసి దాన్ని గొడవగా పెంచాలని ట్రై చేస్తుంది. మొన్న పాల కోసం కూడా కావాలని ఇష్యూని రైజ్ చేద్దామని సుమన్ శెట్టి గారి దగ్గర, క్యాప్టెన్ దగ్గర గొడవ పడడం, తనుజ దగ్గర గొడవ పడడం ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. సో ఉన్నది ఈ 2 రోజులే కదా, ఈ 2 రోజుల్లో ఏదో ఒక గొడవని హైలైట్ చేసి నేను తప్పుగా మాట్లాడింది కవర్ చేసేయాలి, నాగార్జున గారు దాన్ని మాట్లాడకూడదు అన్నట్టుగా. కానీ ఖచ్చితంగా ఈ వారం సంజనకైతే నాగార్జున గారి దగ్గర నుంచి రెడ్ కార్డు వస్తుందా ఎల్లో కార్డు వస్తుందా అన్నది చూడాలి. ఫస్ట్ మిస్టేక్గా కన్సిడర్ చేస్తే ఎల్లో కార్డు ఇస్తారు సంజనకి, లేదంటే రెడ్ కార్డు ఇచ్చి బయటికి పంపించినా సరే ఆశ్చర్యపోనవసరం లేదు. అండ్ లీస్ట్ ఓటింగ్లో సంజన, భరణి, అలానే సుమన్ శెట్టి, డీమన్ పవన్ అయితే ఉన్నారు. వీళ్ళ నలుగురిలో ఇక సంజన అలానే భరణి గారు మరొకసారి డేంజర్ జోన్లో నిలబడబోతున్నారు. సో దివ్య కూడా డేంజర్ జోన్లోనే ఉంది. కానీ రెడ్ కార్డ్ ఇచ్చి హౌస్ నుంచి ఎవరిని పంపిస్తారు? గొంతు పట్టుకున్నందుకు డీమన్నా, క్యారెక్టర్ అసోసియేషన్ చేసినందుకు సంజననా, బూతులు మాట్లాడిన కళ్యాణ్నా అన్నది చూడాలి మరి.